హరిహర వీరమల్లు స్టోరీ నేనే రాశాను అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. హరిహర వీరమల్లు స్టోరీ విషయానికి వస్తే ఇంత చర్చ జరుగుతుందని ఎవరు కూడా అనుకోలేదు. రాజమౌళి మరి ఇంతలా మాట్లాడతారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ఎవరి కథ వారిది, ఎవరి డైరెక్షన్ వారిలో ఉంటుంది కాబట్టి మరి ఈ హరిహర వీరమల్లు విషయంలో, ఆ స్టోరీ విషయంలో రాజమౌళి మాట్లాడుకొస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆ స్టోరీ ఇంతకు ముందే నేను రాసి పెట్టుకున్నాను, కానీ ఇంతలా డైరెక్టర్ తొందరగా డైరెక్ట్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. ఇంత త్వరగా తెర మీదకి వస్తుందని అనుకోలేదు. నేను రాసిన కథలో కొన్ని మార్పులు చేర్పులు ఉన్నప్పటికీ కూడా యాజ్ టీజ్గా మరి హరిహర వీరమల్లుకు సంబంధించిన కథలాగానే ఉంది నేను రాసింది కూడా. ఏదేమన్నా ఈ సినిమా నేను చూడాలి ఖచ్చితంగా. ఆ సినిమా మంచి సక్సెస్ని అందుకోవాలి. pawan Kalyan గారు నటిస్తున్నారు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఇంకా మంచి గుర్తింపు రావాలని నేనైతే కోరుకుంటున్నానంటూ కూడా రాజమౌళి మాట్లాడుకొచ్చినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.